Murali Shakti ప్రేక్షకులు నమస్కారం. మనం ఈరోజు బ్రహ్మ ఆనందం అనే సినిమా గురించి సమీక్షిద్దాం. బ్రహ్మానందం అనమాట. సీనియర్ పద్మశ్రీ అవార్డు గ్రహీత బ్రహ్మానందం, ఆయన కొడుకు గౌతమ్ హీరోగా, వెన్నెల కిషోరు, ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హోల్కర్ వీళ్ళు వీళ్ళు నటించారు. వీళ్ళు నిఖిల్ అనే అతను కొత్త అతను డైరెక్టర్ వహించాడు. మసూదా సినిమా తీసిన రాహుల్ యాదవ్ నక్క ఇతను నిర్మించాడు. అయితే ఈ సినిమా కథపరంగా తీసుకుంటే ఇది ఒక మనవడు, తాత మనవడు కథ. మనవడు ఏంటంటే గౌతమ్ గౌతము అతను ఇంటికి దూరంగా ఉండిపోయి తండ్రి లేకపోతే ఇంటి నుంచి బయటకు వచ్చి ఒక రంగస్థలం మీద ఒక ఏలేసేద్దాం, ఇండస్ట్రీని ఎలా ఏలేస్తాం, రంగస్థలాల్లో ఒక నటుడుగా తాపత్ర తపన నుండి బయటకు వచ్చేసి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాడు. అదే బేవర్స్గా ఏదో అక్కడెక్కడ ఉంటాడు. అతనికి ఒక మెడిసిన్ మెడికల్ చదివినటువంటి ఒక అమ్మాయి ఒక ప్రేమిస్తుంది. ఆ ప్రేమలో ఆమె ఒక దశలో ఏంటంటే ఒక జాతీయ స్థాయిలో ఢిల్లీలో ఫేమస్ అయినటువంటి పరిషత్తులో అతను ఒక స్క్రిప్ట్ కూడా రాస్తుంటాడు. ఆ స్క్రిప్ట్ నచ్చి అక్కడ ప్లే చేస్తే ఆయనకి జీవితం వండర్ఫుల్గా ఉంటుంది. దానికోసం ఆరు లక్షలు అతను ఢిల్లీకి చెందిన అతను ఒక అడుగుతాడు. ఈ ఆరు లక్షలు సంపాదించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. ఆఖరికి ఈ ఈయన ప్రేమించిన అమ్మాయి కూడా ఈయనకి అన్నీ అమ్మేసి బంగారం గింగారం అమ్మేసి ఈయన ఈయనకి ఇద్దామని ట్రై చేసేసరికి చివరిలో ఈయన ప్రవర్తన కొంచెం కలత చెంది ఆ ఇచ్చిన ఆరు లక్షల చెక్ కూడా చించేస్తుంది. ఆ తర్వాత మనోడు మందు కొట్టి బేవర్స్గా ఏదో తాగుబోతులో తయారైతే అప్పుడు వీనికి ఒక ఒక డాక్టర్ అనమాట, చిన్ననాటి స్నేహితుడు, మంచి వెల్విషర్, అన్నింటిలో అండగా ఉంటాడు, ఆ వెన్నెల కిషోర్. ఈ వెన్నెల కిషోరు ఈ తర్వాత ఏం చేశాడు, ఆయన సలహాలు ఏం ఇచ్చాడు, అసలు ఈ తాత బ్రహ్మానందం వృద్ధాశ్రమంలోకి ఉంటాడు అనమాట. వృద్ధాశ్రమంలోకి ఎందుకు ఉన్నాడు, అప్పుడప్పుడు తాతను కలవాలన్నా కూడా యారగంటికి కూడా తాత అనే పేరు కూడా పిలవని వ్యక్తి తాతని మనవడి కోసం హెల్ప్ చేస్తాననేసి వచ్చేసి రారే రారా నీకు హెల్ప్ చేస్తాను అని తాతను మార్చే క్రమంలో అద్భుతమైన మనవడిగా మార్చేస్తాడు. ఒక అద్భుతమైన కళాఖండం ఒక గొప్పగా ఉంటుందని సినిమా అనుకునే టైంలో సడన్గా ఈ తాత ఏం చేస్తాడు, నా దగ్గర దస్తావేజులు ఉన్నాయి, కొన్ని ఎకరాల పొలం ఉన్నాయి, లక్షలే లక్షలు ఇస్తారు, అది అమ్మేసి వద్దామని ఆ ఊరికి తీసుకెళ్తాడు అనమాట. ఊరికి తీసుకెళ్లే క్రమంలో సుని వెన్నెల కిషోరు, గౌతము వీళ్ళు ముగ్గురు బ్రహ్మానందం వెళ్ళిన తర్వాత అక్కడ వేరే కథ నడుస్తుంది. అక్కడ ఊరికి యాభై ఏళ్ళు సంవత్సరాల నుంచి ఒకడే ప్రెసిడెంట్గా ఉంటాడు, సర్పంచ్గా ఉంటాడు. ఆ సర్పంచ్కి రాజీవ్ కనకాల, ఆయనకి తమ్ముడు, ఆయన ఆయనకి అన్న మన ఒకట మన కవిత మలయాళ ఆర్టిస్ట్ అనమాట సందీప్ రాజు. ఇది సందీప్ రాజు తమ్ముడు అన్న అయినా తమ్ముడు సర్పంచ్ అవుతాడు. దానికి కారణం ఏంటి అంటే టెన్త్ క్లాస్ పాస్ అయితే సర్పంచ్ అవ్వాలి. ఈ క్రమంలో ఈ లింక్ పెట్టేసి ఏంటేంటో పెట్టేసి తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మనోడికి ఒక ట్విస్ట్ ఇస్తాడు తాత. ఆ ట్విస్ట్ ఏంటి అనేది ఒక భయంకరంగా ఉంటుంది. ఆ ట్విస్ట్ ఏంటంటే సినిమాలో చూడాల్సిందే. మొత్తంగా చూస్తే బ్రహ్మానందం అంటే ఒక మంచి కాన్సెప్ట్తో సినిమా తీస్తారు. ఆయన ఎన్నో సినిమాలు చేశారు. తాత మనవడు కాదు అంటే అంత అంతకుముందు ఎస్వి రంగారావు వీళ్ళంతా రాజుబాబు చేశారు. చాలా ఒక ఇదిగా ఉంటుంది, మనవడు కోసం ఏదైనా చేస్తాడు అనేసి అందరూ అనుకున్న క్రమంలో ఇదంతా కాదు, ఊహను ప్రేక్షకులకు ఊహ అందని విధంగా నేను తీసుకెళ్తానని డైరెక్టరు అతను నిఖిల్ కొత్త అతను తీసుకెళ్ళి ఎప్పుడైతే ఈ పరిషత్ దాకా నడిపి కథను నడిపాడు, అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేస్తాడు గౌతమ్ అనుకుంటే సడన్గా ఊరికి వచ్చిన తర్వాత మొత్తం సీన్ అంతా మారిపోద్ది. ఇక అక్కడి నుంచి రెండో సినిమాగా అనుకోవచ్చు మనం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన ఇచ్చిన ట్విస్ట్, మా తాత ఇచ్చిన ట్విస్ట్ మనవడికి షాక్ అవుతాయి, మనవడికే కాదు ప్రేక్షకు కూడా షాక్ అవుతాయి. అది ఎట్లా అంటే వృద్ధాశ్రమంలో అప్పుడప్పుడు ఈ ఒక సీతామహాలక్ష్మి రాజేశ్వరి కూడా వస్తూ ఉంటుంది. ఈ రాజేశ్వరికి ఈ సంపత్ రాజు కొడుకు అనమాట, అలాగే రాజీవ్ కనకాల కొడుకు. ఇప్పుడు తా మనవడిని ఉద్ధరించడానికి కంకణ కట్టుకున్న ఏదో పొలం అమ్మి ఇతను ప్రయోజకుని చేద్దామని అనుకున్న వ్యక్తి అదంతా పక్కన పెట్టేసి, అరే మనవడా నాకు రాజీవ్ కనకాల తల్లిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని ఒక ట్విస్ట్ ఇచ్చి అందరినీ షాక్ గురి చేశాడు బ్రహ్మానందం. ఇదేంటి అసలు ఇలా అని కథ ఎటు వైపు వెళ్తుంది. ఆ తర్వాత గిరి మన రఘుబాబుకి సంపత్ రాజుకి మధ్య సంపత్ రాజు ఒక అమ్మాయిని ప్రేమించడం, ఆ అమ్మాయి అనేది నీకు నువ్వు వద్దు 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 ఎందుకు వద్దు ఎందుకు వద్దు ఇలా డిస్కషన్లో ఆఖరి ఫైనల్గా నీ చెల్లె వద్దురా అంటాడు. ఇది ఏదో చాలా సినిమాలు వచ్చినాయి అంటే పెద్దరాయుడు సినిమాలు ఎప్పుడో వచ్చేసినాయి, ఓల్డ్ సినిమాలో కూడా వచ్చేసినాయి చాలా సినిమాల్లో కథని. అంటే ఇప్పుడు ఒక నాటకాన్ని తీసుకొని నాటకంలో కొన్ని అంశాలు ఉంటాయి, రంగస్థలంలో ఏలాలి, లేదంటే ఊరు సర్పంచ్లో చిన్న చిన్న సర్పంచ్ కావాలంటే ఇంత అర్హత ఉంది అని ఇవన్నీ ఓల్డ్ కాలం సెవెంటీలో ఉన్నటువంటి కొన్ని నాటకాలని ప్రేరణగా తీసుకుని ఈ కథను ఇప్పటి తరానికి అందించానని ఒక ఒక ఆలోచనతో దర్శకుడు చేసినట్టుగా అనిపించింది. అయితే ఈ సంభాషణలన్నీ చాలా ఒకటి రెండు సార్లు నాటకాన్ని తలపింపజేస్తాయి. ఒక క్యారెక్టర్ వస్తుంది డైలాగు, మళ్ళీ ఇంకో క్యారెక్టర్ వస్తుంది డైలాగు, అలా అసలు ఎందుకు అనేది కూడా అర్థం కాదు. ఒక చివరికి బ్రహ్మానందాన్ని బ్రహ్మానందానికి రాజేశ్వరిని ఇచ్చి పెళ్లి చేశారా లేదా, ఆ మనవడికి ఆరు లక్షలు ఇచ్చి ఒక ఉన్నత స్థాయి ఫెడరే మన ఢిల్లీలో ఉన్నటువంటి పరిషత్తులు ప్లే చేశాడా లేదా అనేది ఇది చూడాలంటే కొంచెం గంత గందరగోళంగా ఉంది. చివరిలో ఏదో రకరకాలుగా ప్లే చేసినట్టు హడావుడి చేసి ఏదో చేస్తారు. కానీ అదే ఈ విలేజ్కి వెళ్ళిన తర్వాత ఇదంతా ఏంటంటే అలా సరదా సరదాగా ఏదో తీయాలని అనుకుని ఆ కట్టే కొట్టే తెచ్చేలాగా అప్పటికప్పుడు సన్నివేశాలు వెళ్ళినట్టు చిన్న చిన్నగా ఏదో చేశాడు. ఈ క్రమంలో ఏంటంటే అస్సలు విషయాన్ని చెప్పదలుచుకున్నది ఏదో పక్కకి గాడి చెప్పి రెండు సినిమాలు ఏదో ఒక సినిమా కథగా చూపించే ప్రయత్నం చేసినట్టుగా అనిపించింది. అయితే ఈ సినిమాని ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారనేది కొంచెం ఆశ్చర్యకరమే. బ్రహ్మ ఆనందం, బ్రహ్మ అనేది కొడుకు మనవడి పేరు, గౌతమ్ పేరు, ఆనందమూర్తి అనేది బ్రహ్మానందం పేరు అనమాట. అంటే బ్రహ్మకి ఆనందం, బ్రహ్మ అంటే తండ్రి పెళ్ళి, తాతకి పెళ్ళి చేసి బ్రహ్మ ఆనందపడతాడా అనే టైటిల్ కూడా ఏదో అలా ఎందుకు పెట్టాడు, అంత గందరగోళంగా ఉంది కథ. ఇలాంటి సినిమాలు తీసినప్పుడు ఒక బ్రహ్మానందం ఒక సీనియర్ ఆర్టిస్టు రంగస్థలాన్ని గురించి చెప్పదలుచుకున్నప్పుడు రంగస్థలం మీద ఒక విలువ పెరిగే విధంగా కథ ఉంటే బాగుండేది. కాకపోతే ఈ ఎండింగ్ వచ్చేసరికి అసలు సెకండ్ హాఫ్ అంతా వేరే కథ వెళ్ళిపోయి అరవై ఏళ్ళ తర్వాత అసలు జీవితం అని, అరవై ఏళ్ళ తర్వాత జీవితం అనేది చాలా సినిమాలు వచ్చినాయి. ఆ చెప్పే క్రమం కూడా కరెక్ట్గా ఎక్స్పోజ్ కాలేకపోయింది. బయటకు వచ్చేటప్పటికి ఇదేంటి అని ముసలోడు దసరా పండుగలాగా అని మనం కామెంట్ చేస్తుంటాం కదా, ఆ కన్వీన్స్ కూడా చేసే విధంగా సన్నివేశాలు ఇంకా ఎఫెక్ట్గా రాసుకుని ఉండి ఉంటే బాగుండేది. ఇదేంటంటే రకరకాల చకచక ఏదో కొన్ని సన్నివేశాలు అలిపోయి అప్పటికప్పుడు రాసుకుని కథలా ఉంది. ఏది ఏమైనా ఇది సినిమా తీయాలి అనే కొత్త దర్శకుడికి అంత కుతూహలం ఉన్నప్పుడు సీరియస్గా అతను సీరియస్గా దాని మీద దృష్టి పెట్టి తీస్తే మరింత బాగుంటుంది. బ్రహ్మానందాన్ని నేను గైడ్ చేసి యాక్ట్ చేయించేలా చేసి నా దర్శకత్వంలో ఒక క్రెడిట్ అయితే ఈ డైరెక్టర్కి దక్కొచ్చు. కానీ సో మొత్తంగా చూస్తే బ్రహ్మానందం బ్రహ్మ ఆనందం అనే సినిమా ఆ క్యారెక్టర్లో వాళ్ళ వాళ్ళకి ఆనందం, కానీ ప్రేక్షకులకైతే పెద్దగా ఆనందం లేదని చెప్పాలి. ఇది సోసో మూవీగానే ఉంది. దీని గురించి ఎంతకన్నా ఎక్కువ నమస్తే.